నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నిర్వహించుకుంటున్న ఈ ర్యాలీ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న కూటమి నాయకులకు, అన్ని విభాగాల అధికారులకు మరియు సోదర సోదరీమణులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా ప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ర్యాలీ ఒక ప్రాంతానికో, ఒక పార్టీకో, ఒక కులానికో, ఒక మతానికో చెందింది కాదు. ఏదైతే దేశ రక్షణ కోసం, దేశ భద్రత కోసం, మనందరి రక్షణ కోసం ఎండనక వానని లెక్క చేయకుండా అక్కడ మన త్రివిధ దళాలు మన కోసం చేస్తున్న పోరాటాలకి, త్యాగాలకి కృతజ్ఞతా భావంతో మనం ఏదైతే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో వారికి కృతజ్ఞతా భావంతో ఒక సెల్యూట్ పరంగా ఈ ర్యాలీ నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇక్కడ మనం కూటమి నాయకులతో పాటు అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు, సోదర సోదరిమణులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే పహల్గాంలో ఉగ్రవాద పేరుతో ఇరవై ఆరు మంది అమాయకుల్ని పొట్టలు పెట్టుకున్నారు. మన అమాయకులు అక్కడ విహారయాత్రకు వచ్చిన సాధారణ ప్రజలు వారందరూ కూడా కాళ్ళు పట్టుకుని మొరపెట్టుకున్నా కూడా వారు కనీసం కొంచెం కూడా దయ చూపించకుండా ఇరవై ఆరు మందిని విచక్షణారహితంగా పొట్టను పెట్టుకోవడం జరిగింది. ఆడబిడ్డల సింధూరం, నుదుటి మీద ఉన్న సింధూరాన్ని ఏదైతే ఉగ్రవాదం పేరుతో వారందరూ చెప్పేశారో అదే సింధూరం పేరుతో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూ సింధూరాన్ని మన త్రివిధ దళాలకు ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మన దేశ త్రివిధ దళాలు ఉగ్రవాదం అణిచివేయాలి, ఉగ్రవాదుల్ని అంతమొందించాలని ఒక నిర్ణయంతో వారి మీద ఉగ్రవాదులను అంతమొందించడం జరిగింది. దానికి కృతజ్ఞతా భావంతో ఈనాడు మనం ఈ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. ఖచ్చితంగా మనం ఈ రోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రాలు అక్కడ ఉన్న త్రివిధ దళాల కాపలా కాసి మన దేశ రక్షణకి వారు చేస్తున్న దానికి ఈ క్షణం మనం తప్పకుండా తలుచుకుని తీరాలి. ఈ సైనికుల పోరాటంలో మురళీ నాయక్ అన్న సైనికుడు మనను వీరమరణం చెందడం జరిగింది. వారికి ఈ సందర్భంగా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎంతో మంది యువకులు అందరి దేశభక్తులను అందరినీ తలుచుకుని ఈ రోజు గర్వపడుతున్నారు. అంతమందిని వీరమరణం పొందిన సైనికులే కాదు, త్రివిధ దళాలు అందరినీ కూడా ప్రతి ఒక్క సైనికుల్ని మనం ఈ క్షణం తలుచుకుని వారందరికీ మనం కృతజ్ఞతాభావం చూపించడం అన్నది మన యొక్క ప్రతి భారతుడికి వారి కర్తవ్యం. ఏదైతే త్రివిధ దళాలు ప్రపంచానికి కూడా తెలియజేసింది భారత భారతీయత యొక్క బలం ఏదైనా తెగించే అటువంటి ధైర్యంని ఒక పాకిస్తానీలకే కాదు ప్రపంచానికి కూడా తెలియజేసిన ఈ యుద్ధంతో ఇదంతా మనం తప్పకుండా తెలుసుకుని వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతాభావంతో తలుచుకుని వారందరికీ సెల్యూట్ చేయడం అన్నది మనందరి బాధ్యత. అదేవిధంగా ఈ రోజు ఈ ర్యాలీలో నాతో పాటు పాల్గొన్న మహిళలు, ఒక మహిళా ఎమ్మెల్యేగా అక్కడ ఉన్న సైనికుల్లో మహిళా సైనికులందరికీ కూడా నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఒక మహిళగా మహిళలు కూడా పోరాటంలో ఎక్కడ తీసిపోరని సమానంగా ఈ పోరాటం ఈ సైనికులతో పాటు అందరితో పాటు ఈ మహిళా సైనికులు కూడా ఆ యుద్ధంలో పాల్గొని విజయం అందించినందుకు వారందరికీ కూడా ఈ సందర్భంగా నా అభినందనలు తెలియజేస్తూ, పాకిస్తాన్ కి హిందుస్థాన్ బలం ఏంటో నిరూపించింది. తప్పకుండా మనందరం కూడా గర్వపడే క్షణం ఇది. వారందరినీ సిద్ధంగా తెలియజేసుకుని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం
పట్టుకున్న జుట్టు జుట్టు కాదు కాదు, రాజధానుల రాజభవనపు రాసలీలలు కాదు కాదు, అమృతమై అన్నాన్ని చల్లే అరాచకమే కాదు కాదు.
భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి.
పరిధి దాటిన గాలి వార్తల ప్రసారాలు కాదు కాదు, సందు దొరికితే మంది చేసి.
హలో.
ఎవరు ముందుకొచ్చేయద్దు దయచేసి.
భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి.
ఎలా ఎలా ఎలా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వెనకాల మన కార్యకర్తలు, నాయకులు, కూటమి నాయకులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.